నెల్లూరు జిల్లా అనంతసాగర్ మండలం మేఘవరపల్లి పొలం వివాదంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణలు చోటు చేసుకున్నాయి. రీసర్వేలో ఒకరి పొలం మరొకరి పేరుతో మారటంతో వివాదానికి దారితీసింది. చర్చల పేరుతో పిలిచి మారణాయుధాలతో దాడి చేశారని ఓ వర్గం ఆరోపిస్తున్నారు. 6 మందికి తీవ్ర గాయాలు కాగా వారిని ఆత్మకూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
ఉండి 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 ఉండు.
29 సంవత్సరాల క్రితం పొలం కొన్నాను సార్. మొన్న
అమ్మా కొద్ది ఒక్క నిమిషం.
రీసర్వేలో లాస్ట్ ప్రభుత్వంలో రీసర్వే చేసినప్పుడు వాళ్ళు ఈసీ తీసుకొచ్చి మాది 1.5 పొలం, 1.5 ఎకరా పొలం ఉందని మా మీద ఇంతకుముందు కూడా దౌర్జన్యానికి వచ్చారు. కానీ అప్పుడు ఏంటంటే ఇట్లాగే మేము ఎదుర్కొన్నాము. కానీ ఇప్పుడు ఏంటంటే దొంగతనంగా మేము ఆల్రెడీ కోర్టులో వేసుకున్నాము. వాళ్ళు ఉందని ప్రూవ్ చేసుకోవాలి కాదు, చేసుకోవాలి. కానీ మేము ఈ లోపల ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చారు మాకు. ఇంజక్షన్ ఆర్డర్ వాళ్ళకి ఇచ్చున్నారు. దాని ప్రకారం మేము నారు పోసుకున్నాము. ఆ నారుని ఇప్పుడు పాడు చేయడానికి ట్రాక్టర్ వెళ్ళి దున్న ట్రాక్టర్ని పాడు చేయడానికి వెళ్ళారు లోపలికి. కానీ మేము ఆ సమయానికి అక్కడ లేము. వేరే వాళ్ళు మాకు అదే తెలియపరిస్తే మేము అక్కడికి వెళ్ళాము. కానీ ఈ లోపల వాళ్ళు మేము మమ్మల్ని చంపాలని మనసులో పెట్టుకొని మారణాయుధాలు, రాడ్లు, కర్రలతో వచ్చి మా మీద దాడి చేశారు. మా నాన్నగారిని కొట్టబోయారు. ఆయన కొడుతున్నారు, మేము అడ్డం పోతే అందరూ కలిసి మమ్మల్ని
ఎంతమందికి దెబ్బలు తగిలినాయి మీరు?
6 మందికి తగిలినాయి సార్.